వాళ్ళు అర్థం చేసుకున్నారు సీను.
హ్మ్.
హాస్పిటల్కి తీసుకెళ్ళాలి.
హ్మ్.
తీసుకెళ్దామంటే టూ త్రీ కిలోమీటర్స్ మొత్తం ట్రాఫిక్ క్లోజ్ చేసి పడేశారు.
హ్మ్.
అప్పుడు రెండు వేల తొమ్మిది అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. ఇది రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది దాకా కాంగ్రెస్ గవర్నమెంట్ కదా, రాజశేఖర రెడ్డి గవర్నమెంట్.
అవును. అవును.
అప్పుడు ఎప్పటికి మళ్ళీ రాజకీయ కక్షలు లేవు, ఎదురోళ్ళని తొక్కేయాలి ఇట్లాగా. అందులో భాగంగా బాలయ్యకి ఆ పూర్తి సెక్యూరిటీ ఆ ఏరియా అంతా కూడా ఇచ్చేశారు.
హ్మ్.
ఓ రోడ్డు రోడ్డు అంతా క్లోజు, రోడ్లోకి వచ్చే మార్గాలు క్లోజు.
హ్మ్.
ఎట్ట తీసుకెళ్ళాలి వీళ్ళు?
హ్మ్. హ్మ్.
ఆరుగురు రిపోర్టర్లు కలిసి చేతులు ఒకళ్ళు కాళ్ళు ఒకళ్ళు మధ్యలో నడుము తిట్టా పట్టుకుని ఇట్టా మోసుకుని, ఏది జనాలంతా ఫుల్ క్రౌడ్, అంబులెన్సులు రానిచ్చే పరిస్థితి లేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇట్లా మోసుకుని తీసుకెళ్లారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
తీసుకువెళ్ళి ఆ దగ్గరలో ఆ ఊరు రిపోర్టర్ ఉంటారు కదా, వాళ్ళు ఈ దగ్గరలో హాస్పిటల్ ఉంది పదండి అని చెప్పి అక్కడ దగ్గరలో ఒక అర కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి హాస్పిటల్ దగ్గరికి తీసుకెళ్లారు. హాస్పిటల్లో డాక్టర్ గారు కూడా అటు వెళ్ళిపోవాల్సిన ఆయన ఆయన అప్పుడే వెళ్ళబోతూ ఆగాడనమాట. ఎట్లాగే ఎడావిడు ఉంది వెళ్ళిపోదాం అనుకున్న ఆయన ఆగి గబక్కం చేస్తే దాదాపు వన్ అవర్ తర్వాతన లేచి కూర్చోగలిగాను నేను. అంటే చ ఇక చచ్చిపోయాను అనుకున్నా నేను ఆ పూట, నాది అయిపోయింది జీవితం అనుకున్న టైంలో. అప్పటి నుంచి నాకు గ్రహించింది ఏంటంటే ఈ ఓవర్ క్రౌడ్ ఉన్నటువంటి చోట మన చేతిలో ఏముండదు పరిస్థితి. ఎందుకు యాక్టివేట్ అవుతారో తెలీదు, ఎందుకు హడావిడి చేస్తారో తెలియదు. అది ఎవడో ఒకడు తోసుకుంటే అందరూ తోసేసుకుంటారు. ఇది ఒక విచిత్ర వాతావరణం. ఇట్లాంటి నేను నా ఫీల్డ్లో చాలా ఫేస్ చేశా. ఈ సినిమా వాళ్ళకి సంబంధించి అయితే నేను మరింత జాగ్రత్తగా ఉంటాను అనమాట. విజయ్ యాక్టివిటీలో కూడా అలాంటిదే జరిగిద్ది. అంటే వస్తే ఏదో చూడాలి చూడాలి చూడాలి, అదొక పిచ్చ ఉంటుంది. ఆ పిచ్చని ఇక్కడ